నాయకులే కారణం కాబట్టి మీకు పదవులు ముఖ్యమా ప్రజల ముఖ్యమా ప్రశ్నిస్తున్నాము. కాబట్టి ప్రతి నాయకుడిని అడుగుతున్నాము, మీకు నిజంగా ప్రజలపైన ప్రేమ ఉంటే రాజీనామా చేసి ఉద్యమంలో రావాలని కోరుకుంటున్నాము. మరొక ముఖ్య విషయము, మీరు ఇక్కడికి వచ్చి కేవలం పూలదండలు వేసి శాలువాలు వేసి జిల్లా రాదు. దయచేసి మీ ప్రయాస ఏదో అమరావతిలో పడండి, ముఖ్యమంత్రిని కలవాలండి, మీ నాయకుల్ని కలిసి ఖచ్చితంగా జిల్లా తీసుకొచ్చే ట్రై చేయాలి తప్ప మీరు వచ్చి కేవలం పూలదండలు వేసి నాలుగు ఉద్యమాలు చెప్తే డ్రామా తప్ప అది వేరేది కాదని మనం చేసుకుంటున్నాము. ఖచ్చితంగా ప్రతి నాయకుడు కౌన్సిలర్ నుంచి సర్పంచ్, ఎంపీటీసీ, ఎమ్మెల్యేల వరకు మీ పదవులు రాజీనామా చేసి ఆదోని జిల్లా ఉద్యమంలో పాల్గొనాలని మనం చేసుకుంటున్నాము.
ఆదోని అభివృద్ధి కాకపోవడానికి ముఖ్య కారణం మున్సిపాలిటీ. మున్సిపాలిటీ కౌన్సిలర్లు కానీ నాయకులు కానీ సరైన పోరాటం చేయక సరైన నిధులు తేకపోవడం వల్లే ఆదోని అభివృద్ధి కాలేదు. కాబట్టి మున్సిపల్ కౌన్సిలర్ని రాజీనామా చేసి పోరాటంలో రావాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మరి మీకు దీనికి మీరు ఏం చెప్తారు?
అసలు ఏ విధంగా మీరు మున్సిప మా మున్సిపాలిటీ మా కౌన్సిలర్ వలన ఆదోని అభివృద్ధి జరగడం లేదని ఏ రకంగా అంటున్నారండి మీరు?
ఆదోని అభివృద్ధి చెందిందా మరి?
చెప్పండి. ఆదోని ప్రతి ఒక్క అభివృద్ధికి మా వైఎస్ఆర్ వాళ్ళ పార్టీనే. కూటమి ప్రభుత్వం రెండు సంవత్సరాలు అయింది. ఏ విధంగా ఎక్కడ అభివృద్ధి జరిగింది? ఎక్కడ అభివృద్ధి జరిగింది చెప్పండి.
ఇప్పుడు ఆ అంశము రాజకీయాలు కాదు, ఆదోని అభివృద్ధి, ఆదోని జిల్లా సాధించడం కోసం వైఎస్ఆర్సీపీ, టీడీపీ, బీజేపీ కాదు.
ఖచ్చితంగానే.
జిల్లా కావాలంటే కౌన్సిలర్లు రాజీనామా చేయాలని డిమాండ్ ఉంది. మీరు చేస్తున్నారా లేదా?
ఎందుకు రాజీనామా చేయాలి? మేము మాకు కూడా జిల్లా కావాలనుకుంటున్నాము. మేము కూడా జిల్లా కావాలనుకుంటున్నాము. జిల్లా కావాలనుకున్నప్పుడు మేము ఎందుకు రాజీనామా చేయాలి? మేము పోరాటం చేస్తాం. వైఎస్ఆర్ పార్టీ తరఫున పార్టీలకు అతీతంగా మేము ఖచ్చితంగా జిల్లా కోసం పోరాడుతాం. అంతేగాని మేము ఎందుకు రాజీనామా చేయాలి? మేము కూడా ఖచ్చితంగా మాకు జిల్లా కావాలి. మేము ఆదోనిలో సభ్యులం కదా, మేము కూడా సభ్యులమే కదా, మాకు జిల్లా కావాలి. కాబట్టి మేము ఖచ్చితంగా రాజీనామా చేయము. మేము జిల్లా కోసం ఖచ్చితంగా పోరాడుతాం.